కమలాపురం నియోజకవర్గాన్ని కరువు ప్రాంతంగా ప్రకటించాలని కోరుతూ జిల్లాకు విచ్చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి రైతుల విజ్ఞప్తిని తీసుకెళ్లడానికి రైతులతో కలిసి వెళ్తున్న కమలాపురం నియోజకవర్గం నాయకుడు, తెలుగునాడు ప్రజాసేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మాజీ కార్యదర్శి కాశీభట్ల సత్యసాయినాథ్ శర్మను కమలాపురం పోలీసులు శనివారం ఉదయం అడ్డుకొని హౌస్ అరెస్ట్ చేశారు. కడపకు శనివారం మధ్యాహ్నం విచ్చేసిన ముఖ్యమంత్రి దృష్టికి కమలాపురం నియోజకవర్గ కరువు పరిస్థితులు తీసుకెళ్లడానికి సాయినాథ్ శర్మ ఆధ్వర్యంలో రైతులు భారీ ఎత్తున కమలాపురం మండలం రామాపురం నుంచి బయలుదేరారు. అయితే శాంతి భద్రతల సమస్యలు వస్తుందని భావించిన పోలీసులు ముందస్తు చర్యలలో భాగంగా శనివారం ఉదయం కమలాపురం సబ్ ఇన్స్పెక్టర్ రిషికేశవరెడ్డి ఆధ్వర్యంలో భారీ సంఖ్యలో పోలీసులు సాయినాథ్ శర్మ ఉన్న రామాపురంకు చేరుకుని రైతులను అడ్డుకొని ముఖ్యమంత్రి వద్దకు నిరసనకు వెళ్లకుండా సాయినాథ్ శర్మను రైతులను అడ్డుకున్నారు. కమలాపురం ఎస్ఐ ఋషికేశవరెడ్డి పోలీసులు సాయినాథ్ శర్మకు 41 నోటీసు ఇవ్వడానికి రాగా ఆయన నోటీసును తిరస్కరించి నిరసన కార్యక్రమానికి బయలుదేరారు. సాయినాథ్ శర్మ వెంట రైతులు కమలాపురం నియోజకవర్గాన్ని కరువు ప్రాంతంగా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ నినాదాలు చేస్తూ నిరసన కార్యక్రమానికి బయలుదేరడంతో బంజాపురం వద్దకు వెళ్లగానే పోలీసులు రోడ్డుకు అడ్డంగా పోలీస్ జీప్ను పెట్టి సాయినాథ్ శర్మతో వాహనాలు వెళ్లకుండా అడ్డుకోవడంతో సాయినాథ్ శర్మ అక్కడే రోడ్డుపైన బైఠాయించి రైతులకు మద్దతుగా నినాదాలు చేశారు. రోడ్డుకు అడ్డంగా కూర్చున్న సాయినాథ్ శర్మను కమలాపురం పోలీసులు బలవంతంగా లాగి జీప్ ఎక్కించే ప్రయత్నం చేయగా రైతులు పోలీసుల చర్యలను నిరసిస్తూ రైతులు పోలీస్ జీప్ను అడ్డుకున్నారు. పోలీసులకు రైతులకు తోపులాట జరగడంతో రోడ్లో చాలా దూరం వాహనాలు నిలిచిపోయాయి. అంతలోనే కమలాపురం సబ్ ఇన్స్పెక్టర్ ఋషికేశవరెడ్డి పోలీసు ఉన్నతాధికారులతో మాట్లాడి రైతుల సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లడానికి తాము కృషి చేస్తామని, రైతులను ముఖ్యమంత్రి వద్దకు తాము తీసుకెళ్తామని గట్టి హామీ ఇవ్వడంతో రైతులు ఆందోళనను విరమించారు. పోలీసులు రేపటిలోగా ముఖ్యమంత్రితో కనిపించాలని, లేకుంటే తాము 25న ఇడుపులపాయని ముట్టడిస్తామని పోలీసులకు సూచించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని భారీ సంఖ్యలో రైతులు, రైతు కూలీలు పాల్గొన్నారు.